హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మనం వచ్చేసి కనకవీడు గ్రామంలో ఉన్నాము, నందవరం మండలం. రైతు పేరు ఏం పేరు తాత మీ పేరు అనేది?
ఈరన్న కనక
కనకవీడు ఈరన్న తా తాత పేరు వచ్చేసి, ఇంటి పేరు వచ్చేసి కమ్మరి ఈరన్న. అయితే ఈ తోటలో వచ్చేసి డిలక్స్ రకం అండి. చాలామంది అడుగుతారు కదా నన్ను డిలక్స్ రకం మీద చూపి, డిలక్స్ రకం మీద చూపి అని. మన ఎమ్మిగనూరు కానీ, కోసిగి వాళ్ళు కానీ, అలానే ఈ లక్ష్మారి గ్రామం వాళ్ళు కానీ, మాలపల్లి వాళ్ళు కానీ, పెదకడుబూరు వాళ్ళు కానీ చాలామంది అడిగారు నన్ను డిలక్స్ రకం మీద చూపించండి, డిలక్స్ రకం మీద చూపించండి అని. ఈరోజు మీకు ఏదైతే ఉందో ఇక్కడ కూడా మనకు సూపర్ డిలక్సే చేయడం జరిగింది. తాత కూడా సూపర్ డిలక్స్ మీద స్ప్రే చేయడం అయితే జరిగింది. ఈ metax అనేది metax స్ప్రే చేసిన తర్వాత ఏ విధమైన రిజల్ట్ ఉంది అనేది మీరే చూడండి ఒకసారి. ఎంత న్యాచురల్గా గ్రోత్ రావడం కానీ, మందంగా ఆకు కూడా చాలా చిట్టి చిట్టి ఆకులతో దగ్గర దగ్గర గెనుపులతో పూత కూడా అధికంగా వస్తూ, అలానే మంచి గ్రోత్, మంచి న్యాచురల్ కలర్. తోట మొత్తం కూడా చూసుకోండి, ఎక్కడైనా న్యాచురల్ కలర్. కరెక్ట్ పన్నెండు ఇరవై నిమిషాలు అయింది ఇప్పుడు టైం కూడా. మంచి గ్రోత్, పూత బాగా వస్తుంది. తాత మందు చల్లుతూ ఉన్నాడు, చల్లుకునేది కూడా నా కోసం నిలబెట్టుకొని ఉంది. అయితే ఈ రైతన్నలు ఇది ఏదైతే metax స్ప్రే చేసుకుంటారో త్రిప్స్ ఏదంటే ఎర్రనల్లి, దోమ, అలానే మంచి గోధుమ కలర్ పెయిన్ కూడా క్లియర్గా పోతూ మంచి గ్రోత్ రావడానికి, పూత రావడానికి పనిచేస్తుంది. దీంట్లోకి కాంబినేషన్గా మీరు రీజెంట్గానే అక్టర్ లిక్విడ్గానే కలుపుకోవచ్చు. లేదు మేము పోలీస్ వేసుకుంటామంటే కూడా మీ ఇష్టం అండి, పోలీసు కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి న్యూట్రిన్స్ వేసుకోవచ్చు. ఏమంటావు తాత, బాగుంది కదా ఇంకా?
బాగా ఉండదు, బాగుంటుంది సార్. బాగా బాగా నీట్గా బాగుంటుంది. ముందు కొట్టినా మాత్రం బాగుంటుంది.
అదే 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 నలుపుగా బాగా వచ్చింది, చాలా నలుపుగా వచ్చింది.
బాగా వచ్చేసి చెట్టు కూడా అడ్డసరం వస్తుంది.
అడ్డిశ్రమ వస్తుంది కదా, సైడ్ సైడ్ కొమ్మలు కూడా బాగా వస్తాయి.
సైడ్ అంతా బాగా వస్తుంది.
అదే అదే అడ్డిశ్రమ వస్తుంది, సైడ్ కొమ్మలు వస్తాయి, మంచిగా ఉంది తోట. ఓకే తాత, ఇంతసేపు లాకులు మంచి లాకులు, మంచి నలుపుకు వస్తుంది తాత.
లాక్ లాక లాకలు వస్తుంది.
గ్రోత్ కూడా చాలా నలుపుగా వచ్చింది.
బాగా వస్తుంది.
ఇది చూడండి వీడియో. ఎందుకంటే నేను ఇంతసేపు ఏంటంటే డిలక్స్ అడుగుతారు తాత, మన ఎమ్మిగనూరు సరౌండింగ్ వేసే డిలక్సే కదా మన వాళ్ళు ఎక్కువ.
అవునా? ఎమ్నూరులో వేసేది డిలాసే.
డిలక్స్ కన్నా డిలక్స్ మీద చూపి, ఇది కొట్టింది డిలక్స్ మీద చూపి అంటే నేను ఈ వీడియో ఇంతసేపు కూడా మాట్లాడేది కూడా ఇక్కడ కారణం ఇదండి.
అవు
మొత్తానికైతే ప్రతి రైతు కూడా దీన్ని చూడండి, ఆ తాత చూపించేది గ్రోత్ కూడా, పూత కూడా చూడండి ఎంత పూత ఉందో. పూతతో పాటు కాపు కూడా సెట్ అవుతుంది.
నీట్గా ఉంటే అన్ని కాపులు సెట్ అవుతాయి. ఎట్లా తోట
ఈ టైంలో ఇప్పుడు నీకు నీ చుట్టుపక్కల ఉండే తోటలకి నీకు తేడా ఉందా లేదా?
ఇంకా మంచి కూడా దండు కొడతారు. మా
డల్లుగుంది తోటది.
ఇంకా
ఇదండి రైతన్నలు తెలుసుకోవాల్సింది ఒకటే, భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metax అనేది ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. ఏదైనా తెగులు ఉన్నప్పుడు మాత్రం ఏ మందులు కూడా పనిచేయవు తాత. తెగులు మందులు ఉన్నప్పుడు మాత్రం ఇట్లాంటి మందులు ఏ కొట్టుకున్నా పనిచేయవు. తెగులు మందు కొట్టుకొని కొట్టుకోవాలా చూడి.
పని చేయవు పని చేయవు.
కొంతమంది ఏమన్నా అంటుంటారు కదా సపోజ్ అట్లా ఇట్లా అని, వాళ్ళు తెగులు మందులు కొట్టినాకే కొట్టుకోవాలి తాత. ఎంత నీట్గా ఉంది చూడి. ఓకే ఓకే మొత్తానికైతే ఇంకా చూపించాం తాత. మన రైతన్నలు ఎవరైనా చూసే వాళ్ళకి కూడా ఇదేనండి రిజల్ట్. ఒకటే విషయం, తెగులు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం తెగులు మందులు కొట్టుకున్న తర్వాతే ఇటా ఇలా metax అయితేనేమి రకరకాల మందులు ఏ మందులు కొట్టినా కూడా తెగులు మందు కొట్టిన తర్వాత ఈ మందులు కొట్టుకోండి.
కొడుకో.